బాగుంటుంది, ఎందుకంటే ప్రైవేట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ వ్యక్తులు, ఎంప్లాయీస్ కూడా
సిటిజన్ చార్టర్ ఫాలో కమ్మని చెప్పాలి వీళ్ళకి, అంతే.
గతంలో డిసెంబర్లో కంప్లైంట్ ఇస్తే కూడా కంప్లైంట్లకు ఇంతవరకు మీరు నోటీస్ పంపించలేదంటే మీ వ్యవస్థ ఎంత మంచిగా పనిచేస్తుందో మాకు అర్థమవుతుంది కదా సార్. నేనేం చేయొచ్చు సార్, ఆడికి వచ్చి మీరు ఆఫీస్ మేము ఆఫీస్ మేము ఆఫీస్కి వచ్చి మాట్లాడాలా, లేకపోతే మీరు ఎక్కడ డిమాలిష్ చేస్తుంటే అక్కడ వచ్చి మాట్లాడాలా? అవును సార్, మీరు వీడికి రండి అంటే వస్తా అని చెప్తాం, కానీ
అదే సార్, రేపు రేపు చూపెడతా సార్. ఆయన కోర్టులో ఉన్నాడు, వచ్చినాక రేపు కొత్త చూపెడతా సార్.
కంప్లైంట్ రాకుండా కాదు సార్. ఇంకొకటి, ప్రైవేట్ వ్యక్తులకు గవర్నమెంట్ సిస్టమ్ మీద ఏ ఏం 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 బాధ్యత ఉంది? వాళ్ళకి ఏ రిక్వైర్మెంట్ మీద ఇచ్చారు మీరు? ప్రైవేట్ వ్యక్తులు గవర్నమెంట్ సిస్టమ్ మీద కూర్చొని వర్క్ చేయడానికి ఏం రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా సార్. అర్థమైందా నా క్వశ్చన్? అది ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ సిస్టమ్ మీద వర్క్ చేసుకొని ఏ విధంగా ఏ ఏ విధంగా ఉన్నది? అవును సార్, ఇప్పుడు ఉన్నటువంటి డాటా మొత్తం బయట.